వచ్చేస్తుంది కదా.
ముందు హోల్స్ పెట్టండి.
దా, దా ప్రసాద్, వెనకాల నిలబడండి. ఇంకెవరన్నా ఉన్నారా వాళ్ళు?
సరిపోతుందా? ముందుకి వెనక్కి ఏమైనా అవ్వాలన్నా?
సరిపోతుంది, ఓకే సార్.
నమస్కారం అండి. So thirtieth March twenty twenty ఫైవ్న ఒక ఘర్షణలో మజ్జిగ లింగమయ్య అనే వ్యక్తి ఆ, ఆ, దెబ్బలు తింటాడు. దానివల్ల ఆయన ఆసుపత్రిలో జాయిన్ అవుతాడు and after some time he dies అనమాట. ఈ పర్టికులర్ కేసులో ఇద్దరు నింది ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేసినామండి. ధర్మవరపు ఆదర్శ్, వయసు ట్వంటీ టూ ఇయర్స్, ధర్మవరపు మనోజ్ అలియాస్ మనోజ్ నాయుడు అలియాస్ నాయుడు. ఈ ఇద్దరి నిందితుల్ని ఇమీడియట్గా స్పీడీ ఇన్వెస్టిగేషన్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసుకి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నిష్పక్షపాతంగా, వెరీ ఫెయిర్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కేసుకి సంబంధించి, because this has come into the media, మీడియాలో డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ వస్తున్నాయి. ఆ వర్షన్స్ వస్తున్నాయి అన్నమాట వాస్తవమే. మాకు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి, విట్నెస్ ఎగ్జామినేషన్స్ చేసి, టెక్నికల్గా ఒకవేళ టవర్ అనాలిసిస్ లాంటివి కూడా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చేసి, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో దర్యాప్తు ప్రకారం యాక్షన్ తీసుకుంటాము. రెండు కట్టెలు ఉన్నాయండి. ఆ కట్టెలు నేను సీజ్ చేసాం. సో ఇప్పుడు మాకు తెలిసిన దాని ప్రకారము ఇది ప్రీవియస్ మనస్పర్ధలు వీళ్ళిద్దరి మధ్య అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ ఆ వాతావరణం, ఆ ఏరియాలో ఉన్న సిచ్యువేషన్ ప్రకారము ఒక పార్టీ రెండో పార్టీ ఇన్వాల్వ్ అయిన మాట వాస్తవమే. కాకపోతే ఈ పర్టికులర్ ఇష్యూ ఏదైతే ఉందో, it was a matter of sudden provocation on that particular day. ఆ రోజు జరిగిన మనస్పర్ధల వల్ల అది కొంచెం పెద్దదయ్యి, ఇంకొంచెం పెద్దదయ్యి, వీళ్ళు అక్కడికి వెళ్ళి కట్టెలతో కొట్టడం వల్ల వాళ్ళు చనిపోయినారు. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అవి ఏమైనా తేలినా కూడా మేము దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.
ఏ పార్టీ? ఏ?
ఎవరండి? చనిపోయిన వ్యక్తి వైసీపీకి సపోర్ట్ చేస్తారండి.
సార్,
వైసీపీ సానుభూతి పరుడు. ఇప్పుడు కొట్టిన వ్యక్తి టీడీపీ వర్గం.
తెలుగుదేశం సార్.